ఇతనైతే అరవై మూడవ రోజంట పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాడు. మరి
ఇంతసేపు బీభత్సంగా వర్షం కురిసి ఇప్పుడైతే తగ్గింది.
కాంచెన వస్తుంది గాలి వెనకాల వేరే రేంజ్. అబ్బా అయ్యా అబ్బా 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 అబ్బా. మరి మనమైతే మధ్యప్రదేశ్లోకి అయితే అడుగు పెట్టబోతున్నాం, అడుగు పెట్టేద్దాం ఇంకా. హాయ్ అందరికి నమస్కారం, నేను మీ తెలుగు అబ్బాయిని. మరి అందరు ఎలా ఉన్నారు? అందరైతే బాగుండాలని అయితే కోరుకుంటున్నా. Welcome back my channel. ఈరోజు మనమైతే నాగ్పూర్ నుంచి అయితే జగల్పూర్ హైవే మీదకి అయితే మనమైతే వెళ్తున్నాం. ఇది సింగిల్ రూట్, పైనేమో హైవే. ఈరోజు మనమైతే మహారాష్ట్ర క్రాస్ చేసుకొని మరొక రెండు గంటలలో అయితే మధ్యప్రదేశ్లోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మనమైతే తెలంగాణ నుంచి మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యి మహారాష్ట్ర నుంచి మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్నాం. మరి ఇంకా మనకైతే మహా మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవ్వడానికి ఇంకొక రెండు గంటల టైం ఉంది. తొక్కాల గడ్డి తొక్కితే తొందరగా వెళ్ళిపోతాం. అంతకన్నా ముందు మనమైతే దాన్ని టిఫిన్ సెంటర్ ఎత్తుక్కోవాలి, ఎందుకంటే పొట్ట అసలు వాము కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, మరీ ఘోరంగా ఉంది. మనం తొక్కే తొక్కుడికి మనం తినే తిండికైతే అసలు సింకే లేదు. ఎంతైనా మన లోకల్ ఫుడ్ మనకు అలవాటైంది కాబట్టి మనకు ఆడ రైసు ఈ గడ్డి తింటాం కాబట్టి అవి తిని ఇక్కడ ఈ ఫుడ్ తీసుకుంటుంటే చాలా ఘోరంగా అనిపిస్తుంది. ఏమో ఇక్కడ నాలుగైదు చపాతీలు, దానికి తోడు కర్రీ, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్, ఇంకా చాలా జీరా రైస్ అని ఇవని అని అవి తింటే ఏమవుతుందంటే ఎటు ఆనట్లేదు నాకు. నేను కుంభకర్ణుని కదా, సుత బక్కకుండా లేకనే గట్టిగా తింటా, మనకేమో ఎటు ఆనట్లేదు. మన తెలుగులో ఫుడ్ ఏమైనా కనబడితే బాగుంటుందని అనుకుంటున్నా, చూడాల. ఈ నాగ్పూర్లో ఏంటంటే మనం అట్లా నిలబడతలేదు, అంటే మనం నార్మల్గా ఉంటున్నాం కదా, నిలబడి ఉంటే పైన ఫ్లైట్లు అలా పోతున్నాయి, పెద్ద పెద్ద కింద నుంచి పోతున్నాయి. నాకు భలే కనిపిస్తుంది అసలు. ఇప్పటికి ఒక నాలుగైదు ఫ్లైట్లు చూసిన, భలే కింద నుంచి పోతున్నాయి. Wow nice.
पर में है मेरा भाई, प्यासी को पानी पिलाना अपना फितरत है। ये से बोलता भाई, भगवान अपने को देता, अपन तुमको देते हो, मालिक देता अपने को।
మహారాష్ట్ర వాళ్ళైతే మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఓ రా అన్న రా అన్న రహా అన్న అని చెప్పి వాటర్ ఇచ్చాడు, జై శ్రీరామ్ అన్నాడు. ఓకే thank you అన్న, చాలా మంచిగా అనిపించింది. మరి మహారాష్ట్ర వాళ్ళు ఎలా ఉన్నారంటే నెక్స్ట్ అయితే మనం మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అయిపోతున్నాం. మరి మధ్యప్రదేశ్ వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు, చూద్దాం. ఇక్కడ ప్రేమానురాగాలు అయితే ఓకే మంచిగా మంచి సత్కరించుకున్నారు, మంచిగా అంటే ప్రేమానురాగాలు మంచిగా జరిగినాయి. మరి నెక్స్ట్ ఎలా జరుగుతాయో చూద్దాం. ఇది మొత్తం నాగ్పూరే, చాలా పెద్ద సిటీ. మనమైతే క్రాస్ అవుతున్నాం, ఇంకా ముందుకెళ్ళిపోతే నాగ్పూర్ ఎండ్ అయిపోద్ది. ఆల్రెడీ దరికి వచ్చేసినాం, ఇది ఇంకా దరి అన్నమాటే. Bye bye Nagpur.
ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మహారాష్ట్ర పరోటా, ఈ కర్రీ దీంట్లో ముంచుకొని తినాలంట. మరి చూద్దాం, దిష్టి మాత్రం ఎవరు పెట్టకండి. జోక్ చెప్పాలంటే అబ్బో నా రెండు కళ్ళు ఉబ్బినాయి. రెండు కళ్ళకి కంటి కురుపులు అంటారు కదా, రెండు కళ్ళకైతే కంటి కురుపులు అయినాయి. చూడండి ఎలా అయినాయో, మరీ ఘోరంగా అసలు కళ్ళు మంటలు పెడుతున్నాయి. కళ్ళజోడు పెట్టుకొని మేనేజ్ చేయాల్సి వస్తుంది. ఇటొక కన్ను ఇటొక కన్ను, మరీ బీభత్సం. ఇదే బెటర్ లేకుండా చూడముచ్చట కనబడుతున్నాయి. ఇదే చెప్పిన కదా టోల్ ప్లాజా. ఓరి నాయన, తొమ్మిదవదే మహారాష్ట్ర తొమ్మిదవది. టోల్ ప్లాజాను చూపించడే సరిపోతుంది నాకు. మనకైతే ఇక్కడ నుంచి మొత్తం అయితే ఒక పది కిలోమీటర్ వరకు దట్టమైన అడవి ఉన్నది. పెద్ద అడవి, పుల్లు కూడా ఉంటాయంట దీంట్లో. దట్టమైన అడవి అని చెప్పారు. టైగర్స్ అని అన్ని రకాల జంతువులు ఉంటాయని చెప్పారు. కొంచెం చూసుకుని వెళ్దామని చెప్పారు. వెళ్దాం. అబ్బో బైసికిల్ మాత్రం అసలు కొంచెం కూడా కదలట్లే. ఈ తొక్కుతంటే ఏమవుతుందంటే ఈ టైర్లు మొత్తం రోడ్డుకి అంటకపోతున్నాయి. అసలు బైసికిల్ ముందుకి కొంచెం అటమైంది, అసలు మూవే కావట్లే. ఎంత లేచి లేచి తొక్కినా, కడ్డి మీద నిలబడి తొక్కినా అది మాత్రం కదలట్లే. మాలో బలం లేకపోతే లేదు, లేదంటే ఈ రోడ్డు ప్రాబ్లం అయితే లేదు. నాకు తెలిసి అయితే రోడ్డు ప్రాబ్లమే. మాలో అయితే అసలు ఇప్పుడే తెలుసు కదా, స్ట్రింగ్ తాగేసా, మంచి స్ట్రాంగ్ మంచి ఎనర్జీ మీద ఉన్నలే. కానీ ఈ రోడ్డుకి అంటకపోతున్నాయి టైర్లు అంతే. మంచి దట్టమైన అడవిలో అయితే మేము నడుస్తున్నాం. పులులు సింహాలు ఉండే దాంట్లో అయితే నడుస్తున్నాం. మరి పులి వచ్చినా ఏమొచ్చినా భయపడేదే లేదు, తగ్గేదే లేదు. వెళ్దాం ముందుకెళ్దాం. మీరు చూసినట్టయితే ముందు ఫ్లైఓవర్ కనబడుతుంది కదా, ఇది ఎందుకు కట్టారో చెప్తా. ఫ్లైఓవర్ ఎందుకు కట్టారంటే ఇప్పుడు ఎనిమల్ క్రాసింగ్ అవుతూ ఉంటాయి కదా, అంటే ఇంత పెద్ద హైవే అంటే అది దాటలేవు, వెళ్ళేదారిన గుద్ది పడేస్తాయి. అందుకే ఈ ఫ్లైఓవర్ కడితే ఏంటంటే కింద నుంచి వెళ్ళిపోతాయి. అడవి కదా, మంచి జంగల్ కదా, కింద నుంచి క్రాస్ అయిపోతాయి, మనం పైనుంచి వెళ్ళిపోతాం మంచిగా. అందుకే ఎనిమల్ క్రాసింగ్ కోసం ఇంత పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్ కట్టారు ఈ ఇంత పెద్ద ఫారెస్ట్లో. చూశారు కదా మహారాష్ట్ర ఫారెస్ట్ ఎలా ఉన్నదో, చాలా సూపర్గా ఉన్నది. దాని మధ్యలో హైవే ఉన్నది. ఒక కిరాకు, ఒక కేక అదిరిపోయింది కదా.
మరి మనమైతే అడవి క్రాస్ చేసుకో క్రాస్ అవడానికి ఇంకొక వన్ కిలోమీటర్ ఉన్నట్టున్నది. వెళ్దాం. మనం తొక్కే తొక్కుడికి మన డిస్క్ ప్యాడ్లే లూజ్ అయిపోయినాయి. ఇదిగో నట్లు చూడండి మీరే, ఇదిగో నట్లు మొత్తం బయటకు వస్తున్నాయి. ఊరా తొక్కుడు తొక్కుతే ఇలానే ఉంటుంది. బిగిద్దాం. మేమైతే ఫుడ్ కోసం అని ఇక్కడ మధ్యప్రదేశ్ బోర్డర్ దగ్గర రాగంగా మనకైతే కనబడుతుంది కదా ఈ హోటల్లో మాత్రం పది రూపాయల భోజనం. ఇంతవరకు తిన్నది ఒక భోజనం అయితే ఈరోజు తినే భోజనం అయితే ఒకటి. ఎక్కడైనా మనం తిందాం అనుకున్న రెండు వందలు మూడు వందలు అవుతుంది తిన్నప్పుడల్లా, కానీ ఈరోజు మాత్రం పది రూపాయల భోజనం. అసలు తింటే చాలా సూపర్గా ఉన్నది. పది రూపాయలకే భోజనం పెడుతున్నారంటే వావ్ నైస్. చూస్తున్నారు కదా చాలా మంది అయితే ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఈ పది రూపాయల భోజనం కోసం. మేమైతే ఎంత ఇద్దో ఎంత ఇద్దో అనుకుని ఇక్కడికి వచ్చాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత పది రూపాయలు అనగానే మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ముందు చూసినట్టయితే వెదర్ చూడండి ఎలా మారిపోయిందో, బీభత్సంగా మొత్తం మబ్బులు పట్టేసి ఘోరంగా గాలి చూడండి బీభత్సంగా వస్తుంది. చెట్లు చెట్లు ఎలా ఊగుతున్నాయో బీభత్సంగా ఊగుతున్నాయి. కాంచెన వస్తుంది గాలి వెనకాల వేరే రేంజ్. అబ్బా అయ్యా అబ్బా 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 ఏ అబ్బాయి అనుకుంటా కూర్చుంటే సైకిల్ లేవడం వస్తాడు. ఏంది మన బ్రో అట్నే చూస్తాడు, సైకిల్ తీయకుండా మరడం సోది గట్టిగా పెట్టిండని. బా బీభత్సంగా వస్తుంది, పిడుగులేమో బీభత్సంగా పడుతుంది. అమ్మ ఏంట్రా బాబు ఈ వర్షం తగులుకున్నది, ఇంకా వదిలేటట్లేదు. ఈ మహారాష్ట్ర నుంచి మధ్యప్రదేశ్లో పోదాం అనుకుంటే మధ్యలోనే వర్షం పడుతుంది, రత్త రత్త కొడుతుంది.
ఇంతసేపు బీభత్సంగా వర్షం కురిసి ఇప్పుడైతే తగ్గింది. మరి మన ప్రయాణం మాత్రం మధ్యప్రదేశ్ వైపు అయితే కొనసాగిద్దాం.
ఆహా చల్లగాలి చల్లగాలి. ఏ పిడుగులు చప్ గుప్ చప్. నాకు పిడుగులు అంటే భయం. మీ ఎవరికైనా భయం అయితే కామెంట్ చేయండి, నన్ను వచ్చి పట్టుకోకండి. వస్తున్నారు కదా వన్ కిలోమీటర్కే ఏం లేదు ఇటు, అస్సలు చుక్క లేదు. అక్కడి నుంచి ఉన్నది ఇటు మాత్రం ఏం లేదు. మబ్బులు ఇటు తిరిగాయి, మధ్యలోనే మబ్బు కాలం అవుతాం మేమైతే. నాకు అర్థమవుతుంది సిచ్యువేషన్, బట్ రాకుండా ఉండాలని కోరుకుంటాను నేనైతే. మనకైతే వెళ్ళే దారిలో అయితే మనకి రామేశ్వరం నుంచి కాశీ విశ్వనాథ్ స్వామి టెంపుల్ వరకు అయితే పాదరి చేసుకుంటూ అయితే ఒక వ్యక్తి అయితే కనబడ్డాడు. స్వామి ఓం నమ శివాయ. ఇతనైతే హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
ఇతనైతే అరవై మూడవ రోజు అంట పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాడు. మరి మనకైతే వెళ్ళే దారిలో అంటే మధ్యప్రదేశ్ ఎంటర్ అయ్యే రూట్ అయితే మనకైతే కలవడం జరిగింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము సైక్లింగ్, అతనేమో పాదయాత్ర, చాలా హ్యాపీ. మనకి వెళ్తున్న దారిలో ఇటువంటి వాళ్ళు ఇంకా చాలా మంది కలుస్తూ ఉంటారు. మనమైతే సపోర్ట్ చేసుకుంటూ అయితే ముందుకు వెళ్తూ ఉండాలా. అంటే వాళ్ళ కష్టం కూడా మనకు తెలుసు. మేము సైక్లింగ్ చేస్తున్నా, అతను పాదయాత్ర చేస్తున్నారు కదా. ఇంకా ఒక్కొక్కరి కష్టాలు ఎలా ఉంటాయో మాకు తెలుసు. అతనంట నెక్స్ట్ స్టే అంట ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ ఎంత ఉన్నది, అక్కడ స్టే చేయడం జరిగింది. మేమైతే ఒక ట్వంటీ కిలోమీటర్ అయితే వెళ్ళిపోతాం. మరి అతని జర్నీ హ్యాపీగా సాగాలని కోరుకుంటూ మీ telugu abbai. ఈ స్వామి వచ్చేసి అయితే జూన్ ఇరవయో తారీఖు కల్లా అయితే అక్కడికంటే రీచ్ కావాలంట. మరి ఆ పట్టుదల సంకల్పంతోనైతే వెళ్ళిపోతూనే ఉన్నాడు. మరి మరి అతను అక్కడికి హ్యాపీగా చేరుకోవాలని కోరుకుంటున్నాం మేమైతే. నాకేమో హిందీ తమిళ్ అంత రాదు, తమిళ్ అంట. మరి మనకి కొంచెం తెలుసు కదా హిందీనే మనం పూర్ చాలా చాలా అంటే చాలానే. ఓకే, తెలుగు అంటే కొంచెం అర్థమైద్దంట. మరి అతనికైతే హ్యాపీ జర్నీ చెప్దాం. హ్యాపీ జర్నీ స్వామి. అవును ఓకే. అయితే మన స్వామి చూడండి ఎలా పాదయాత్ర చేసుకుని వెళ్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర. మనకే బైసికల్ మీద ఇట్లా ట్రావెల్ చేయాలంటే మరీ చాలా రిస్క్ అనిపిస్తుంది. పాదయాత్ర అంటే అది మామూలా, వామ్మో నేను చెప్పలేను. ఆ స్వామి వాళ్ళ కా అతను లెగ్స్ చూపించాడు, అంటే మొత్తం అసలు ఘోరంగా కింద మొత్తం పుండ్లైనాయి, పరిస్థితి మహాదారుణం. పాదయాత్ర అంటే మామూలా, అసలు ఎండలు బీభత్సం కొడుతున్నాయి. నేను మొన్న షూ తీసేసి అట్లా నడిచినందుకే నాకైతే అసలు చుక్కలు కనబడ్డాయి. అట్లా అంటే తమిళనాడు నుంచి అక్కడ కింద రామేశ్వరం నుంచి ఇక్కడ ఒక నిన్నటి వరకు అంట చెప్పులు లేకుండా నడుచుకుంటూ వచ్చిందంటే ఇది మామూలు టాస్క్ కాదు అసలు. వామ్ము, నా వల్ల అయితే కాదురా బాబు. ఏదైనా భక్తి, భక్తి ఉంటే ఆ భక్తులు ఎంత దూరమైనా నడవచ్చు, సంకల్పం. ఎస్ సాయి చెప్పాను కదా, మరి మన మహారాష్ట్ర వదిలి మనమైతే మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇదే ఇంకా లైన్ అన్నమాట. కట్టుకు మనమైతే మహారాష్ట్ర మధ్యప్రదేశ్కి బోర్డర్ అయితే మధ్యలో అయితే ఉన్నాం. మరి మనమైతే మధ్యప్రదేశ్లోకి అయితే అడుగు పెట్టబోతున్నాం, అడుగు పెట్టేద్దాం ఇంకా. మరి మన బక్క సైకిల్ అయినటువంటి బక్కోడిని అయితే తీసుకొని మధ్యప్రదేశ్లోకి అడుగు అడుగు పెట్టేద్దాం. వెళ్దామా మరి? బక్కోడా రెడీనా? దీనికి సైకిల్కి పేరు పెట్టలేదు ఇంతవరకు. మరి నేనైతే బక్కోడా అనేస్తాను. బక్కోడా ఏదో ఒక మంచి పేరు మీరే పెట్టమని చెప్పాను, పెట్టేసేయండి. ఇప్పటివరకు అయితే బక్కోడు అనుకుంటా. ఓకే, మరి మనమైతే అర్జెంటుగా అయితే బ్రో మధ్యప్రదేశ్లో అడుగు పెట్టేద్దామా?
ఓకే, స్టార్ట్ అయిదాం.
సక్సెస్ఫుల్గా మేమైతే మధ్యప్రదేశ్లో అడుగు పెడుతున్నా. సక్సెస్ఫుల్గా మనమైతే మధ్యప్రదేశ్లోకి అయితే అడుగు పెట్టేసినాం. మరి మన జర్నీ కొనసాగిద్దాం ఇంకా. ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా మనమైతే మధ్యప్రదేశ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. మరి ఈ రోజు నుంచి అయితే మీకైతే డైలీ కొన్ని రోజుల వరకు అయితే మధ్యప్రదేశ్ వీడియోలు అయితే మీకు అందిస్తూనే ఉంటా. మరి మహారాష్ట్ర పలకరింపులు ఒక్కొక్కరు ఒక రకంగా ఉన్నాయి. మరి ఇప్పుడు మధ్యప్రదేశ్ పలకరింపులు ఎలా ఉంటాయి మనం చూద్దాం. అండ్ అక్కడ ఫుడ్ ఇక్కడ ఫుడ్ ఎలా ఉన్నదో చెప్తా నేను తినేసి. ఏంట్రా బాబు ఇక్కడ ప్రతి ఒక్కడు రాంగ్ రూట్లోనే వస్తున్నాడు. ఎట్టనే రాంగ్ రూట్లో వచ్చి నన్ను ఒకడు గుద్ది నాకు పంగనామం పెట్టిండు. మధ్యప్రదేశ్ ఎంటర్ అయినమో లేదో ఘన స్వాగతం పలుకుతున్నారు జెండాలతో ముందు ఘన స్వాగతం. నచ్చేసింది, అడుగు పెట్టగానే నచ్చేసింది. మరి ప్రజలు కూడా నచ్చాలి కదా మనకి. చూద్దాం ఎలా ఉంటారు జనాలు ఇక్కడ జనాలు. మరి మహారాష్ట్ర జనాలు అయితే బాగున్నారు, ఓకే, మంచిగా ఆకట్టుకున్నారు పలకరింపులల్లా. మళ్ళీ మధ్యప్రదేశ్ జనాలు ఎలా ఆకట్టుకుంటారో చూద్దాం మనం. ఈరోజు మధ్యప్రదేశ్లో స్టే ఎక్కడ దొరికిద్దో చూద్దాం. మరి పెట్రోల్ బంక్ అనుకుంటున్నాను నేను, ఎందుకంటే పెట్రోల్ బంక్ ఎక్కడ పెట్రోల్ బంక్కి వెళ్ళినా ఎవరైనా స్టే ఇస్తారు. మరి ఈరోజు అయితే మధ్యప్రదేశ్లో ఫస్ట్ డే స్టే చేయబోతున్నా, చూద్దాం ఎలా ఉంటుంది.
ఫ్రెండ్స్, రోజువారీ లాగానే మనకు కూడా ఈరోజు అయితే ఇండియన్ పెట్రోల్ బంక్లో అయితే మనకైతే స్టే అయితే దొరికింది. ఇగో మన క్యాంప్ చూసినట్టయితే క్యాంప్ అయితే అక్కడ వేసేసిన, బైసికల్స్ మాత్రం అటు పార్క్ చేసేసిన. ఈరోజు మన క్యాంపింగ్ వచ్చేసి అయితే ఇక్కడే. మరి మనమైతే ఈరోజు అయితే ఇక్కడ స్టే చేసి రేపు మార్నింగే మనకైతే ఘాటి సెక్షన్ ఉంది. ఘాటి సెక్షన్లో అయితే మనమైతే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఒక పదిహేను కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయాలా. అసలు ఘోరంగా ఉన్నది అటు ఫారెస్ట్ అయితే. మళ్ళీ ఆ ఫారెస్ట్లో కూడా మనకైతే పులులు, సింహాలు అయితే ఉంటాయి అంట. మరి కొంచెం జాగ్రత్తగా మనం చూసుకుని వెళ్దాం. మరి వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా. వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది, అందుకే వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మరి అందరం అయితే రేపు మార్నింగ్ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Mee telugu abbai.